So first team, second team students.
Okay, so అందరూ ఇదిగో మైక్ తీసుకుని ఆర్డర్లు పంపించు.
బాబు, ఫస్ట్ స్టూడెంట్స్, తర్వాత అంగన్వాడీ టీచర్స్, మళ్ళా స్టూడెంట్, మొత్తం స్టూడెంట్సే కాకుండా.
ఎదుర్కొనేలా అందరూ సహకరించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పిలుపునిచ్చారు. గురువారం ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా స్థానిక ఎస్పీజీ మైదానంలో నాషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో మాదక ద్రవ్యాలు ఉండకూడదనే నేపథ్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టడం జరిగిందన్నారు. జిల్లాలో స్థాయిలో మాదక ద్రవ్యాలను నియంత్రించడానికి అనేక కార్యక్రమాల ద్వారా ప్రజలలో అవగాహన కల్పిస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కొరకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో excise superintendent Ravikumar, Nandyal R D O Vishwanath, D M H O Venkataramana, I C D S P D Leelavathi, municipal commissioner Seshanna, police శాఖ డీఎస్పీలు, ఎస్ఐలు, వివిధ శాఖల అధికారులు, ఎన్సీసీ కళాశాలల, పాఠశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా క్యాంపస్ విషెస్ తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో school students and college students కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం మీ అందరికీ ఇచ్చారు.
శక్తి ప్రధానమైనది.
కారణం ఏంటి అంటే International Day Against Drugs Abuse దినోత్సవానికి
అందువల్ల మాదక ద్రవ్య
అలాగే మన జిల్లాలో నషాముక్త భారత్ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం.
రహిత భారతదేశ
ఈ రోజు
ప్రచారంలో
గరిష్ట గరిష్ట సంఖ్యలో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ చూడాలి, డ్రగ్స్
సంఖ్యలో యువత చేరటం చాలా ముఖ్యం.
చేరటం చాలా ముఖ్యం.
రహిత నంద్యాల జిల్లాను చూడాలి.
దేశం యొక్క
ఒక వ్యక్తి సిగరెట్
దేశం యొక్క
ఈ సవాలును
తాగినా, ఆల్కహాల్ తీసుకున్నా, లేదు గంజా
ఈ సవాలును
స్వీకరిస్తూ
తీసుకున్నా, cocaine, heroin,
స్వీకరిస్తూ
ఈరోజు
brown sugar, other drugs
ఈరోజు మనం
మనం నషా
తీసుకున్నా కూడా ఆ వ్యక్తి సమాజాన్ని అన్ని
నషాముక్త్
భారత్ అభియాన్
అంటే ఆరోగ్యాన్ని కోల్పోతాడు,
భారత్ అభియాన్
కింద
కుటుంబం బంధాలు చెడిపోతాయి,
కింద ఐక్యమై
ఐక్యమై సమాజం,
తను జీవితంలో ఎదుగుదల కోల్పోతాడు,
సమాజం, కుటుంబం,
కుటుంబం, స్నేహితులు
తను బాధపడుతూ తన కుటుంబాన్ని కూడా బాధపడతాడు,
స్నేహితులు
మాత్రమే కాకుండా
సమాజానికి కూడా ఒక భారంగా మారుతాడు.
మాత్రమే కాకుండా
సో అటువంటి పరిస్థితి
మనం కూడా
మనం కూడా
రాకూడదు అని టీచర్స్ నుంచి మీ అందరికీ కూడా
మాదక ద్రవ్య
మాదక ద్రవ్య
అవేర్నెస్ కల్పించాలి అన్నది మా ఆలోచన.
రహితంగా
రహితంగా
అందుకే ఎస్పీ గారు చెప్పారు, ఈగిల్ టీమ్స్
ఉంటామని
ఉంటామని
ప్రతి పాఠశాలలో మీ పిల్లలు
ప్రతిజ్ఞ
ప్రతిజ్ఞ
ఈగిల్ అంటే నాకు కాదు, ఒక ఎవ్రీవన్
చేస్తున్నాము.
చేస్తున్నాము.
డెఫినేషన్ కూడా
ఎందుకంటే మార్పు
ఎందుకంటే
దాని అర్థం ఏంటి అంటే
అనేది
మార్పు అనేది మనతోనే ప్రారంభం కావాలి ప్రారంభం కావాలి.
రెండోది ఏంటంటే, ఇప్పుడు మనం ఇవన్నీ చూడడానికి క్రమంలో నేను నేను అలాంటి పని చేయకూడదు అని గట్టిగా స్థిరంగా నిర్ణయించుకోవాలి.
కాబట్టి కాబట్టి మనమందరం మనమందరం కలిసి కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య మాదక ద్రవ్య రహితంగా రహితంగా మార్చడానికి మార్చడానికి దృఢమైన దృఢమైన
చెడు వ్యసనాలకి బారిన పడకూడదు, అలాగే చెడు స్నేహం కూడా ఉండకూడదు. కానీ ఈ ఊర్లోనే ఎవరైనా ఇలాంటి అలాంటి అలవాటు ఉన్నప్పుడు దాని నుంచి విముక్తి కలిగించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది.
తెలుగు జరుగుతుంది.
నిర్ణయం తీసుకుందాం. నిర్ణయం తీసుకుందాం.
మీ అందరూ ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు, డాక్టర్ గారు, మన ఎక్సైజ్ గారు అందరూ చక్కగా చెప్పారు.
దేశాన్ని నా దేశాన్ని మాదక ద్రవ్య మాదక ద్రవ్య రహితంగా రహితంగా మార్చటానికి మార్చడానికి శక్తి మేరకు నా శక్తి మేరకు నేను నేను ప్రతిదీ ప్రతిదీ చేస్తానని చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఒక పాయింట్, బుల్లెట్ పాయింట్ ఏంటంటే, డ్రగ్స్ అండ్ క్రైమ్ లో ఒక పెక్యులర్ రిలేషన్ ఉంది. స్టార్టింగ్ లో చేసిన డ్రగ్స్ తీసుకుంటారు కొంతమంది, తర్వాత డబ్బులు లేవు పరిస్థితి వచ్చినప్పుడు చిన్న చిన్న దొంగతనం స్టార్ట్ చేస్తారు. చిన్న ఏదో మొబైల్ థెఫ్ట్ చేయని, తర్వాత మోటార్ బైక్ థెఫ్ట్, అట్లా చిన్న థెఫ్ట్ లో పెద్ద క్రిమినల్ అవుతారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
సో ఇది ఒక నెక్సెస్ ఉంది డ్రగ్స్ చేసిన వాళ్ళు అండ్ క్రైమ్ కి. తర్వాత డ్రగ్స్ చేసినప్పుడు ఏం రైటా ఏం రాంగా మనకి ఆ, అది ఐడియా లేవు. ఓన్లీ ఫైవ్ మినిట్స్ లో మీ ఏదైనా కొట్టడం స్టార్ట్ చేస్తారు డ్రగ్స్.